మీరేనా? నువ్వేసావా? ఏం పేరు నీది? కిషోర్. నువ్వేసింది ఇందాక ముప్పై తొమ్మిదో డివిజన్లో. ఏంటి జై జవాన్ జై కిసాన్.
దా
అమ్మా ఇదే నువ్వేనా తల్లి?
తీయాలి తీయాలి.
బ్యూటిఫుల్. బాబు ఆర్ట్ అంటారు అలా నీ చేతి
సూచనల మేరకు యాభై ఆరవ డివిజన్ పరిధిలో సంక్రాంతి జరిగాయి. చాలా అందంగా మహిళలంతా ముగ్గులు వేశారు.
దీపం పెడితే కూడా అందరూ వచ్చారు. హ్యాపీ పొంగల్.
రాబోయే ఎన్నికల్లో కూడా మీ అందరూ చూడడం జరుగుతుంది. అందరూ చాలా చక్కగా ముగ్గులు వేయడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కామన్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
బాగా వేసారు. చిన్న జల్లెడా లేకపోతే కాఫీ జల్లెడా? కాఫీ జల్లెడేనా? వచ్చారు జీన్ ప్యాంట్ వేసి.
బాగా కష్టపడుతున్నాను ఇవాళ.
కాదుగా, జీన్ ప్యాంట్ ఎప్పుడు తక్కువ ఉంటాడు ఆయన, అందుకని
అవును.
అని చెప్పి మేమే కవర్ చేయడం కోసం పార్టీ మెంబర్స్ అందరం కలిసి మేమే వేసామండి. ఈ స్పేస్ ఈ స్పేస్ క్రియ మామూలుగా మేమే కవర్ చేసాం కనపడకుండా. జనసేన ప్రభుత్వం వస్తుంది, ఆంధ్రప్రదేశ్లో మంచి రోడ్లు వేస్తారు.
pawankalyan గారు
గ్లాస్ తెలవ గెలవాలని నంది చెప్తుంది దేవుడికి. గ్లాస్ జనసేన రావాలని,
కొద్ది గట్టి గట్టి చెప్పు.
గ్లాస్ రావాలని నందీశ్వరుడు శివుడికి చెప్తున్నాడు, జనసేన రావాలని.
రంగస్వామి గారు రోజు టక్ చేసుకుంటున్నాడు కదా అని ముగ్గేశారు. వాళ్ళు మూడు చోట్ల కదా, మూడు చోట్ల లేదా?
అరే మొత్తం పడలేదురా.
మరి ఎస్ సంధ్య గారు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అలాగే పోతిన మహేష్ గారి చేతుల మీదుగా ప్రత్యేకమైనటువంటి బహుమతిని ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా నిరుత్సాహపడకండి. మేము మూడు బహుమతుల్ని ఇద్దాం అనుకున్నాం, కానీ మీ అందరూ చాలా చక్కగా ముగ్గులు వేయడంతో ఇంకొక ఐదుగురికి ప్రత్యేకమైనటువంటి క్యాష్ ప్రైజ్ తో పాటు కామన్ గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పేరును కూడా అనౌన్స్ చేస్తాం. వారు.
ఇలాగే మీరు నెక్స్ట్ టైం కూడా మీరు ఎమ్మెల్యే ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను. మీరు ఆడపిల్లలకు కూడా మీరు తోడుగా అండదండగా ఉండాలని ఆశిస్తున్నాను. అలాగే మీతో పాటు తిరిగిన కార్యకర్తలందరినీ కూడా ఎవరిని మర్చిపోవద్దు. నా తరపున ఇదే మీకు విజ్ఞప్తి. అలాగే ఇక్కడ ఉన్న ఆడపడుచులందరూ మీకు ఓటేస్తారు, నా ఓటు కూడా మీకు. జై జనసేన.